ఎవ్వరి కోసం ఎవడున్నాడు? పొండిరా పొండి, మీ కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి, పొండిరా పొండి పొండి పొండి. ఏంటి జలకన్నా, ఏమైంది నీకు? ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్లు ఉన్నావు, ఎందుకలా ఆవేశపడుతున్నావు? ఆవేశపడక ఏం చేయమంటావు? ఈ మధ్య నేను ఏ పని చేద్దామన్నా అన్నీ ఎదురవుతూ ఉన్నాయి. అసలు ఆ పులివెందుల ఓటమిని నేను జీర్ణించుకోలేకపోతా ఉన్నా. నిజమే జగ్లక్, నిన్ను పులివెందుల పులి పులి అంటుంటే మురిసిపోయేవాడిని. ఇప్పుడు అదే జనం పులివెందుల పిల్లి పిల్లి అంటుంటే నా కడుపు తరుక్కుపోతున్నది. అసలు మన సన్నాసులంతా ఏం చేస్తూ ఉన్నారు? అక్కడ ఇక్కడ దోచుకుని దాచుకుని కళ్ళు నెత్తికెక్కి పొగరుతో ఉన్నారని మనవి చేస్తున్నా. అంతేగాని మన పార్టీ కోసం ఒక్కరు కూడా పనిచేయడం లేదన్నమాట. ఈ వెధవల్ని, రౌడీలను, గూండాలను పెంచి పోషించింది ఎందుకో? అదే చెబుతున్నా కదా జగ్లక్, మనోళ్ళకి బాగా బలిసిపోయినది. గంజాయి తాగి మత్తులో తేలుతున్నారు తప్ప చేయాల్సిన పనులు చేయడం లేదు. మా తాత రాజారెడ్డి దగ్గర నుంచి పులివెందుల్లో మాకు తిరుగు లేకుండా ఉన్నాం. బెదిరించో భయపెట్టో అవతల పార్టీ వాళ్ళను ఓటేయకుండా చేసి మా జెండా ఎగరవేశాం. ఇన్నాళ్లు చేసిన మన దౌర్జన్యాలకి ఇప్పుడు ఆ kutami పార్టీ అడ్డుకట్ట వేసినది. పోలీసులను మోహరించి మన బెదిరింపులను అడ్డుకొని అందరికీ ఓటేసేలా అవకాశం కల్పించినది. ఇలాంటి పోలీసు బెదిరింపులు ఇంతకు ముందు కూడా ఎన్నో వచ్చాయి. అయినా సరే మన రౌడీయిజమే గెలిచింది. ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతోంది? ఎందుకు ఇలా జరుగుతోంది? మన సన్నాసులకి ఈ మధ్య సైడ్ వ్యాపారాలు ఎక్కువైపోయాయి. పార్టీ పని కన్నా సొంత పనుల్లోనే ఎక్కువ మునిగిపోతున్నారు. నాకన్నా సొంత పనులు ఎక్కువ. యదవ సన్నాసులు, దరిద్రులు, యాప్రాసినాయాళ్ళు, సోంబేర్లు, సవట దద్దమ్మలు నాకు కనిపించని ఒక్కొక్కరిని తుక్కురేగొడతా. ఇప్పుడు ఆవేశపడి లాభం లేదు. జరగాల్సిన నష్టం జరిగిపోయినది. ఇక ముందు జరగకుండా చూసుకోవాలి. నేను ఎక్కడ ఓడిపోయినా అంత బాధపడేవాడిని కాదు. కానీ కానీ పులివెందుల్లో నా పార్టీ ఓటమి పాలవడం నాకు మింగుడు పడటం లేదు, నిద్ర పట్టడం లేదు, Pubg Game ఆడబుద్ధి కావడం లేదు, ఎగ్ పఫ్లు తినబుద్ధి కావడం లేదు, పిచ్చెక్కిపోతా ఉన్నది. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత మనమంటే అందరికీ చిన్న చూపు మొదలైనది. మన పైన వస్తున్న స్కాములు, కేసులు ప్రజలకి మనమంటే భయం లేకుండా పోయింది. అసలు దీని అంతటికీ కారణం ఆ పవన్ కళ్యాణ్. ఆ పవన్ ఆ కూటమిలో కలవకుండా ఉండుంటే ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. తప్పుగా అనుకోకపోతే నాదొక చిన్న మనవి, ఆ పవన్ కూటమిలో కలవడానికి కారణం నువ్వే. ఏ కాంబాబు, నేను కారణమేందే? ఏం మాట్లాడుతూ ఉన్నావు? నిజమే, ఆ రోజు అన్యాయంగా ఆ బాబుని జైల్లో వేసి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అతను జైలుకు వెళ్లకుండా ఉండి ఉంటే ఆ పవన్ ఆ కూటమితో కలిసి ఉండేవాడో లేదో, కానీ అలా అన్యాయంగా అరెస్టు చేయడం వల్ల సింపతి పెరిగి వాళ్ళంతా ఒకటయ్యారు. ఎంతమంది ఒకటైనా మళ్ళీ నేనే వస్తాను అన్న ధైర్యంతో ఉన్నా. మా అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు మొత్తం నన్ను మోసం చేసినారు. నువ్వు ఐదేళ్ల అధికారంలో ఉండి రాజధాని కట్టకుండా వాళ్ళను మోసం చేశావని చివరి వరకు నీతో ఉన్నట్లే ఉండి ఎన్నికల టైంలో మనకి చావు దెబ్బ కొట్టినారు. అసలు ఈ ఏపీ జనాల్ని, పులివెందుల జనాల్ని చూస్తూ ఉంటే నాకు మండిపోతా ఉంది. బాగోదని ఆలోచిస్తా ఉన్నా కానీ లేకపోతే ఒక్కొక్కళ్ళ చెంపలు చెళ్ళుమని వాయించాలనిపిస్తా ఉంది. ప్రజలకు కూడా నీ పైన ఇదే అభిప్రాయం ఉన్నది. ఇప్పుడు మనం ఆవేశపడి లాభం లేదు. మరేం చేయమంటావు? నీలా మసాజ్ పార్లర్కి వెళ్ళి థాయ్ మసాజ్ చేయించుకోమంటావా? సిగ్గు లేకపోతే సరి. నా వల్ల ఒక్కొక్కడు వేల కోట్లు సంపాదించుకుని పార్టీ కోసం కష్టపడకుండా పందుల్లా బలిసి కొట్టుకుంటా ఉన్నారు. మహాభారతంలో దుర్యోధనుడు లాంటోడికే దెబ్బ పడక తప్పలేదు. మనమెంత ఊకలో ఈకలాంటోళ్ళం. ఇప్పుడు మనకి కావలసినది ఆవేశము కాదు, ఆలోచన. ఏ ఆలోచన చేద్దామన్నా, ఏ డ్రామాలు వేద్దామన్నా అన్నిటికీ నాకు చెక్కు పెట్టేస్తా ఉన్నారు. టూ పాయింట్ ఓ రాజకీయం చేద్దామని చూస్తా ఉంటే నన్నే జైలుకు పంపించే పనిలో ఉన్నారు. నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. నీకు నమ్మిన బంటుగా ఎన్ని కష్టాలు వచ్చినా నేను పార్టీ కోసం నా బర్రె గొంతేసుకుని గొట్టాల ముందు అరుస్తూ రంకెలేస్తూనే ఉన్నాను. ఇదిగో కాంబాబు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. మన సన్నాసిన్నర సన్నాసులందరికీ నా మాటగా గట్టిగా చెప్పు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పు. పులివెందుల్లో ఈ రాష్ట్రంలో మళ్లీ రాజారెడ్డి రాజ్యాంగం అమలు అయ్యేలా చేయాలని, లేకపోతే అందరి బాత్రూంలకి గొడ్డళ్ళు వచ్చేస్తాయని మరీ మరీ చెప్పు. ఓ సదెంత పని అలాగే చెబుతా జలగన్నా. అందులో నువ్వు కూడా ఉంటావు. గొడ్డలి నీకు కూడా వర్తిస్తుంది, గుర్తుపెట్టుకో. అంజనా సుకన్య.